డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా నేను ప్రతి ట్రిక్తో సహా చేసి చూపిస్తాను. జాగ్రత్తగా ఫైనల్ దాకా చూడండి, మీకు ఈ వర్క్ అనేది కుట్టడం అనేది ఒక ఫ్లవర్స్ లాగా వేసుకోండి. వేసుకున్న తర్వాత చేయాల్సిందేం లేదు, జస్ట్ అనేది అవుట్లైన్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. ఈ అవుట్లైన్స్ అనేవి ముందు కుట్టేద్దాం. మీకు ఈ వర్క్ కుట్టాలి ఏంటనేది పూర్తిగా మీకు తెలిసిపోతుంది. ఈ అవుట్లైన్స్ అనేవి జస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ చూడండి వర్క్ అనేది చూడండి, ఇక్కడ ఏం లేదు, ఒక చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్నవి కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి, ఇలా జర్దోసి ముక్క తీసుకోండి, ఒకటి అనేది చమ్కీ తీసుకోండి, మరొకటి అనేది ఇలాగే జర్దోసి ముక్క అనేది ఒకటి తీసుకోండి, చమ్కీ తీసుకోండి. ఇలా అనేది ఇప్పుడు వర్క్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, కాటన్ దారంతో ఫస్ట్ అనేది ఒక చమ్కీకి బయట పక్క రెండు కుట్లు కుట్టాలి, మళ్ళీ లోపలికి వెళ్ళాలి. వెళ్ళిపోయి కరెక్ట్గా జర్దోసి ముక్క అనేది ఇలా కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత మరొకటి అనేది అక్కడ వెళ్ళి ఆ పైనకి వెళ్ళి ఇలా మరొక చమ్కీ అనేది ఇలా చమ్కీ అనేది ముందు ఒక కుట్టు అనేది బయట కుట్టి తర్వాత లోపల ఒకటి కుట్టి ఇలా, అంటే జర్దోసి పైకి చమ్కీ రాకూడదు, అలా అనేది ప్లాన్ చేసుకుంటూ చక్కగా ఇక్కడ రెండు కుట్లు కుట్టి చూడండి. ఇలా అనేది చమ్కీ అనేది వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి లోపల అనేది ఒక స్టిచ్ చేసి ఇలా అనేది జర్దోసి అనేది ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత ఈ పైకి వెళ్ళిపోయి ఇక్కడ రెండు కుట్లు ఇలా అనేది కుట్టు వేసి కరెక్ట్గా దీని లోపలికి ఒక కుట్టు అనేది వేసి ఇలా జర్దోసి అనేది చివర్లో రెండు స్టిచ్చెస్ అనేవి వేయాలి. మళ్ళీ పైకి వచ్చి ఇక్కడ ఒక కుట్టు వేయాలి. ఇలా వెనకాల అనేది ఒక స్టిచ్ వేసి లోపల ఒకటి వేసి మరొకటి అనేది జర్దోసి ఇలా వేసుకుంటూ నీట్గా ఇవన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇలా ఒక సైజ్ ముక్కలు అనేవి పెద్దవి కట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత చూడండి వర్క్ అనేది నేను చేస్తాను. నెంబర్ నీడిల్ అనేది రెండు దారాలు తీసుకుని ఒక ముడి అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ జర్దోసి అనేది ఇక్కడ నుంచి 10 నెంబర్ నీడిల్ అనేది తీసేసి ఈ జర్దోసి ముక్క అనేది సూదిలోకి ఇలా కరెక్ట్గా దీంట్లో వేసి ఇలా అనేది అక్కడ ఒకటి అనేది వేయాలి. వేసిన తర్వాత చూడండి అక్కడ రింగ్ అనేది వచ్చింది. ఆ రింగ్ అనేది వస్తుందన్నమాట. అలా రింగ్స్ అనేవి వచ్చేటట్లుగా రౌండ్ అనేది ప్రతిదీ కూడా ఒక్కొక్కటి అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగే జర్దోసి ముక్కలు అనేవి ఇలా తీసుకుని వేల్లోకి కరెక్ట్గా మరొకటి అనేది అక్కడ వేసి ఇలా అనేది కరెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా రింగ్స్ అనేవి ఇలా వదులుకుంటూ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలాగే కరెక్ట్గా ఆ రింగ్స్ అనేవి ఇక్కడ వదిలేస్తే చెయ్యి అనేది అవి రింగుల్లాగా వస్తాయి చూసారా సెంటర్లో, అదే అన్నమాట అట్రాక్షన్ అనేది ఈ వర్క్కి. ఇలాగే కరెక్ట్గా తీసేసి పర్ఫెక్ట్గా ఆ పింక్ కలర్ అనేవి ఈ తీసుకుని ఇలా వేళ్ళలోకి అక్కడే అనేది ఇలా సూది అనేది దింపినప్పుడు అవి ఇలా లాగినప్పుడు రింగ్స్ లాగా అవుతాయి. ఆ రింగ్సే అనమాట. ఆ రింగ్స్ అనేవి నిండుగా వచ్చేయాలి. రౌండ్ అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఒక్క రింగ్ అనేది సెంటర్లో రావాలి. అది వస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందంటే. ఇక్కడ చూడండి మరొక చూపిస్తున్నాను. ఇలా అనేది వేసాను. వేసిన తర్వాత ఇక్కడ అనేది రింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకోటి లాస్ట్ రింగ్ అనమాట. ఇది లాస్ట్ రింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసి ఇలా నీట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసేయాలి. తీసేసి కరెక్ట్గా రింగ్ అనేది ఇలా వేసిన తర్వాత సెంటర్లో కూడా ఇంకోటి అనేది రింగ్ అనేది జర్దోసి పింక్ కలర్ రింగ్ అనేది ఇలా కరెక్ట్గా సెంటర్లో ఇలా వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా చూడండి, ఇంకా సెంటర్లో ఒకటి వచ్చేసింది కదా, ఇలా అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. వచ్చేయంగానే చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది వర్క్ అనేది. అలా అనేది రింగ్స్ అనేవి వచ్చేయాలి. ఇక్కడ నేను గోల్డ్ వేసాను, పింక్ వేసాను, కానీ ఫోటోలో మాత్రం మొత్తం గోల్డే ఉంది. కానీ నేను కావాలని చెప్పి పింక్ వేసాను. ఇక్కడ చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇక్కడ అనేది నేను గోల్డ్ వేస్తాను, ఆ తర్వాత పింక్ వేస్తాను. అంటే పింక్ ఈ వేసిన తర్వాత గోల్డ్ వేస్తాను. చూడండి ఇక్కడ కూడా, ఎందుకంటే కొత్త వాళ్ళకి మాత్రం అవుట్లైన్లు అనేవి అవసరం అన్నమాట. కొత్త వాళ్ళు అయితే అవుట్లైన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే గజిబిజి అవ్వకుండా. ఇలా అనేది ఇక్కడ అనేది వెళ్ళిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా మరొకటి అనేది ఇలా చమ్కీ అనేది ఇలా వచ్చేసి మరొక చమ్కీ అనేది ఇలా ఇక్కడ ఒక కుట్టు అనేది వేసి దాని లోపలికి ఒక స్టిచ్ అనేది వేసి జర్దోసి ముక్క అనేది ఇలా కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు కుట్టి మరొకటి అనేది దాని పక్కనకు వెళ్ళి దాని లోపలికి వెళ్ళి ఇంకో జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి ఇక్కడ వెనకాల రెండు కుట్లు కుట్టేసిన తర్వాత ఇలా పైకి వెళ్ళిపోయి ఇక్కడ అనేది చమ్కీలు అనేవి వదలాలి. ఇలా అనేది చమ్కీ అనేది ఇక్కడ వదిలేసి కరెక్ట్గా లోపలికి వెళ్ళి ఒక కుట్టు అనేది ఇలా అనేది కరెక్ట్గా ఇలా కుట్టేయండి. కుట్టేసి మళ్ళీ స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోండి. ఈ maggam work అనేది కోర్స్ అనేది మేము అందజేసే రెండు మగ్గాలు ఉన్నాయి. ఆ మగ్గాల్లో కూడా ఒక మగ్గం తీసుకున్నా మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది వస్తుంది. అంటే మీకు maggam work course అనేది పూర్తిగా నేర్చుకోవడానికి మంచి అవకాశం. లేదా మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ మొత్తం తీసుకోండి, అవి తీసుకున్నా కూడా మీకు ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది 100% కోర్స్ అనేది అంటే లైఫ్ టైం వ్యాలిడిటీ అనమాట. అంటే ఇక మీరు లైఫ్లో ఎన్నిసార్లైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. మళ్ళీ కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా దాని గురించి పూర్తి వివరాలు అనేవి కావాలనుకుంటే కింద ఈ నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు అనేవి వీడియో కూడా పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఆ వివరాలన్నీ తెలుసుకుంటే మీకు ఈ వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఒక మంచి అవకాశం అన్నమాట. మగ్గం వర్క్ అనేది 100% గ్యారంటీగా నేర్చుకుంటారు. ఇక చూడండి, ఇదంతా ఇలా రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ చమ్కీ వేయాలి.
చూడండి, ఇలా అనేది చమ్కీ అనేది ఒకటి పెట్టి లోపల అనేది ఇంకోటి పెట్టి పింక్ అనేది వేయాలి. ఇక్కడ పింక్ అనేది వేస్తున్నాను. మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోయి కరెక్ట్గా ఇలా అనేది చమ్కీ వేసి కరెక్ట్గా లోపల అనేది ఒక కుట్టు వేసి ఇలా వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది 2 స్టిచెస్ వేసి మళ్ళీ ఇలా వెళ్ళిపోయి ఇక్కడ చమ్కీ అనేది కరెక్ట్గా ఇలా అనేది ఒక కుట్టు కుట్టి లోపల అనేది ఒక చమ్కీ అనేది వేసి ఇలా అనేది వేసి ఒక 2 కుట్లు అనేవి కుట్టి పైకి అనేది వెళ్ళి ఇక్కడ 2 కుట్లు కుట్టి సేమ్ దానిలాగే వేయాలి అన్నమాట. సేమ్ అనేది ఈ పక్కన ఎలా వేసానో అలా రౌండ్ అనేది ముందు ఇది వేసేసి నెక్స్ట్ అనేది వర్క్ చూపిస్తాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, maggam work కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే maggam work basic class, advance, professional level. అంటే మీరు 3 రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న 2 మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ 2 నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే 2 నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో 20 సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ 2 నంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.
చూడండి, ఇలా అనేది సూది అనేది దారంలోంచి ఇలా తీసి కరెక్ట్గా ఈ జర్దోసి ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా సేమ్ అనేది ఈ పింక్ ఎలా వేసానో అలాగే రౌండ్ అనేది వేసుకుంటూ రావాలి. వస్తే మాత్రం ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇదే అన్నమాట ఈ వర్క్ అనేది. ఇక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను. ఆల్రెడీ నేను పింక్ అనేది చూపించాను కదా మీకు, ఇలా అనేది రావాలని చెప్పి. ఇలాగే ఇటువైపు కూడా రావాలి. సేమ్ అనేది వచ్చేస్తే రౌండ్ అనేది ఇక వర్క్ అనేది చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చైనా స్టోన్స్ అన్నమాట. మార్కెట్లో దొరుకుతాయి మీకు. ఇలా ప్యాకెట్స్ రూపంలో ఉంటాయన్నమాట. ఎన్నైనా కొనవచ్చు మీరు చక్కగా. ఇలా చైనా స్టోన్స్ అనేవి మీరు ఇవి అనేది అవే ఉన్నాయన్నమాట అక్కడ చూడండి ఫోటోలో కూడా. ఇక్కడ అనేది ఒకటి వేసామనుకోండి, గమ్ము కొంచెం ఎక్కువ పెట్టాలి అంతే. గమ్ము అనేది కొంచెం ఎక్కువ పెట్టి ఇలా అనేది కరెక్ట్గా పెట్టుకుంటే ఈ చూడండి, ఇది కూడా నీట్గా మీరు అంటించుకోవడమే. జస్ట్ ఏం లేదు చేయాల్సింది, దీనికి ఒకటే పని అన్నమాట. ఏంటంటే ఇలా అనేది ఒక గమ్ములో కొంచెం లైట్గా అంటించి దాన్ని ఇలా పట్టుకోవాలి. పట్టుకుంటే ఆ స్టోన్ని పట్టుకునిద్ది, అది బరువు ఉండిద్ది కాబట్టి కొంచెం పట్టుకోవడం కష్టం అవుతుంది అనమాట. ఏం ప్రాబ్లం లేదు. ఇలా జస్ట్ ఇలా అనేది దగ్గర తీసుకొచ్చి ఇలా కరెక్ట్గా అక్కడ అంటించేయండి. అంటే గమ్ము ఎక్కువ పెట్టాలి, పెట్టకపోతే మళ్ళీ ఇబ్బంది అనమాట. ఇలా అనేది కూడా ఇలా పట్టుకుని ఇలా కరెక్ట్గా పెట్టేయండి. ఈ గమ్ము ఎక్కువ పెట్టడం వల్ల ఏంటంటే మీకు ఈ స్టాండర్డ్గా అంటుకుపోతాయి, అది విషయం అన్నమాట. ఇలా అనేది కరెక్ట్గా మీరు అంటించుకున్న తర్వాత చూడండి, ఈ గమ్ముతో ఆరే లోపల ఇది కుడదాం అనమాట. ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా ఇలా జర్దోసి అనేది వేసుకోవాలి. అవుట్లైన్ తర్వాత వేద్దాం. ఫస్ట్ స్ట్రైట్గా జర్దోసి అనేది ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ అనేది 1-2 కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా వెనకాల అనేది 2 కుట్లు అనేవి వేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది 1-2 కుట్లు వేసిన తర్వాత ఇలా జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి 1-2 కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది 2 కుట్లు కుట్టి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ ఇలా అనేది ఇలా కరెక్ట్గా జర్దోసి ముక్క అనేది స్టడీ చేసి మళ్ళీ వెనకాల అనేది 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు, ఇలాగే జర్దోసి లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వెనకాల అనేది 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ అనేది 2 కుట్లు, ఇలాగే జర్దోసి ముక్కలు అనేవి వదులుకుంటూ నీట్గా ఇలా అనేది 2 కుట్లు వేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు చూడండి, ఇలా జర్దోసి లోడింగ్ అనేది ఇటు 2 కుట్లు అనేవి కుడుతూ మళ్ళీ అవతల పక్క అనేది 2 కుట్లు కుడుతూ ఇలా లోడింగ్ అనేది కంప్లీట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఈ వర్క్ అనేది చూడండి, ఇక్కడ చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ అంటించిన తర్వాత గమ్ము అనేది ఇక్కడ అనేది జర్దోసి అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఈ వీటన్నిటి ఈ చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా స్టోన్ చుట్టూ అనేది అవుట్లైన్ అనేది జర్దోసి అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అనేది జర్దోసి అనేది కంపల్సరీగా ఇలా చుట్టూ అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా చూడండి, ఇది అనేది ఏంటంటే ఇలా కరెక్ట్గా అవుట్లైన్స్ అనేవి జర్దోసిది స్టోన్ చుట్టూ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఏంటో నేను చూపిస్తాను. ఇలా ముందు ఈ అవుట్లైన్స్ అనేవి కరెక్ట్గా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది ఫైనల్గా, ఆ వర్క్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. దాని షుగర్ బీట్ ఉన్నది ఏం చేయాలంటే ఇక్కడ షుగర్ బీట్ అనేది ఒకటి వేయాలి. దాని తర్వాత వైట్ పూస అనేది కొంచెం పెద్దది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా అనేది పెద్ద పూస అనేది తర్వాత షుగర్ బీట్ అనేది వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి పర్ఫెక్ట్గా ఇలాగే ఉన్నాయన్నమాట. దీనికి మధ్యలో ఇంకోటి వేయాలి. చూడండి, ఇక్కడ అనేది ఒక కుట్టు కుట్టి కరెక్ట్గా ఇలాగే ఇంకో కుట్టు అనేది వేసి చివర్లో కూడా ఒక పూస కూడా ఒక పూస పెట్టేసి కరెక్ట్గా ఇలా అనేది ఇక్కడ రెండు దారాలతో వేసి ఇలా ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇది సక్సెస్ఫుల్గా ఇలా అయిపోయింది. ఇలాగే వేసుకుంటూ వెళ్ళాలి. ఇంకోటి అనేది కూడా ఇక్కడ వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది వేసేస్తే ఇదంతా కంప్లీట్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా అనేది కంప్లీట్గా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ అనమాట, ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక స్టోన్ రావాలి, ఇక్కడ ఒక స్టోన్ రావాలి, ఆ తర్వాత గమ్తో అంటించేయాలి ఇక్కడ ఇక్కడ వచ్చి. చూడండి, ఇలా అనేది ఇక్కడ ఒక కుట్టు అనేది వేసిన తర్వాత లోపల అనేది 1-2 స్టిచెస్ వేసిన తర్వాత ఇంకోటి అనేది బయట ఒక స్టిచ్ అనేది వేయాలి. వేసి ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ కూడా సేమ్ అనేది 1-2 వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసిన తర్వాత లోపల అనేది రెండు కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా పర్ఫెక్ట్గా బయట కూడా ఒక కుట్టు వేసేసి ముడి అనేది వేసేయాలి. ఇప్పుడు గమ్ముతో అంటించాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఎలా అనేది కంప్లీట్ అయిపోయిందో. ఇలా ఈజీగా అనేది మీరు వర్క్ అంతా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఆ రింగ్ నాట్స్ అనేవి కలర్స్ మార్చి మార్చి వేయడం అనేది ఇలా మీరు స్టార్టింగ్ అనేది ఒక ఫ్లవర్స్తో ఒక గ్యాప్ ఇచ్చుకుని ప్రింట్ వేసుకుంటూ వెళ్ళి ఆ తర్వాత వర్క్ చేసుకున్న తర్వాత కింద లైన్స్ అనేవి ఇచ్చి చక్కగా చేసుకోవచ్చు my dear friends. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీరు maggam work అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే maggam work అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.